హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం శనివారం ఒడిశాలో తీరం దాటిందని, తర్వాత వాయువ్యంగా పయనిస్తూ శనివారం సాయంత్రానికి తీవ్ర అల్పపీడనంగా బలహీనపడిందని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా ఒడిశా ఛత్తీస్గఢ్ వైపుగా పయనించి ఈరోజు ఉదయం లేదా మధ్యాహ్నానికి బలహీనపడుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఏ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంది అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం శనివారం ఒడిశాలో తీరం దాటిందని, తర్వాత వాయువ్యంగా పయనిస్తూ శనివారం సాయంత్రానికి తీవ్ర అల్పపీడనంగా బలహీనపడిందని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా ఒడిశా ఛత్తీస్గఢ్ వైపుగా పయనించి ఈరోజు ఉదయం లేదా మధ్యాహ్నానికి బలహీనపడుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావంతో శనివారం కోస్తాలో అనేక చోట్ల, రాయలసీమలో పలు చోట్ల విస్తారంగా వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అదేవిధంగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తా రాయలసీమ జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వివరించింది. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అదేవిధంగా తెలంగాణలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ముఖ్యంగా హైదరాబాద్, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, వరంగల్ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ని జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.